ఇండియా అభివృద్ధి చెందాలంటే రెస్ట్ అన్న మాట మరవాలని, శ్రమ అందుకు శ్రీరామరక్ష కావాలన్నారు ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి. దేశానికి ప్రపంచ IT రంగంలో గుర్తింపు తీసుకొచ్చిన ఆయన తాజాగా ప్రధాని నరేంద్ర మోడీ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ వారానికి వంద గంటలు పనిచేసే ఏకైక వ్యక్తన్నారు. బీజేపీ ఎంపీ తేజస్వి సూర్యతో విమానం ప్రయాణం సందర్భంగా ఆయనతో ఆసక్తికర చర్చలు కొనసాగాయి. బెంగళూరు సౌత్ ఎంపీ తేజస్వి సూర్య IT పరిశ్రమ దిగ్గజం నారాయణమూర్తితో ముంబై బెంగళూరు విమానంలో దాదాపు రెండు గంటల పాటు ఆయన దేశంలో మార్పుల గురించి చర్చించారు. ఇరువురి మధ్య స్ఫూర్తిదాయకంగా చర్చ జరిగిందన్నారు ఎంపీ సూర్య. చర్చల సారాంశాన్ని వివరిస్తూ నారాయణమూర్తితో సెల్ఫీని ఆయన ఎక్స్లో షేర్ చేశారు. ముంబై నుంచి బెంగళూరుకు వెళ్లేటప్పుడు లెజెండరీ నారాయణమూర్తితో స్ఫూర్తిదాయకమైన చర్చ చేశానన్నారు. నారాయణమూర్తి భారత IT ఇండస్ట్రీకి మార్గదర్శనం చేశారని, ప్రపంచ శక్తి కేంద్రంగా మార్చారని ఆయన కొనియాడారు. ఇన్ఫోసిస్ ద్వారా అక్షరాల లక్షలాది మధ్యతరగతి కుటుంబాల జీవితాల్లో వెలుగులు నింపారన్నారు. వారానికి డెబ్బై గంటలు పనిచేయాలనే లక్ష్యాన్ని చేరుకోవాలని ఆయన అంటే ప్రధాని నరేంద్ర మోదీ వారానికి వంద గంటలు పనిచేసే ఏకైక వ్యక్తని కితాబిచ్చారు. నారాయణమూర్తి వారానికి డెబ్బై గంటల పని సూచన రెండు వేల ఇరవై మూడులో సంచలనమైంది. ఆ తర్వాత అనేకసార్లు ఆయన ఇవే వ్యాఖ్యలు చేశారు. అయితే ఇంతలా పనిచేస్తే ఉత్పాదకత ఏమవుతుందోనన్న అనుమానం పలువురు పారిశ్రామికవేత్తలు వ్యక్తం చేయగా టెక్కీలు ఆయనపై మండిపడ్డారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో భారతదేశంలో వారంలో ఆరు రోజుల పనిదినాల నుండి ఐదు రోజుల పనిదినాలకు మారడం పట్ల తాను నిరాశ చెందానని గతంలో నారాయణమూర్తి చెప్పారు. భారతదేశ అభివృద్ధికి త్యాగాలు అవసరమని, విశ్రాంతి కాదని నారాయణమూర్తి పదే పదే చెప్తారు. ప్రధాని మోదీ వారానికి వంద గంటలు పనిచేస్తున్నప్పుడు మన చుట్టూ జరుగుతున్న దాని పట్ల మనం కృతజ్ఞతను చూపించడానికి ఏకైక మార్గం అంతే కష్టపడి పనిచేయడమని నారాయణమూర్తి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో అన్నారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత జర్మనీ, జపాన్ గురించి కూడా ఆయన మాట్లాడారు. అవిశ్రాంత కృషి ఆ దేశాల పునర్నిర్మాణానికి సహాయపడిందన్నారు. అవిశ్రాంత కృషి ఆ దేశాల పునర్నిర్మాణానికి సహాయపడిందన్నారు. నారాయణమూర్తి మాటల్లో స్పష్టత, అభివృద్ధి అనేది విశ్రాంతితో సాధించదని, త్యాగంతోనే సాధ్యమవుతుందన్న నిజాన్ని మరోసారి రుజువు చేస్తోంది. విశ్వవేదికపై భారత్ ప్రగతి పథంలో దూసుకుపోవాలంటే కృషి, క్రమశిక్షణ, పట్టుదల చాలా ముఖ్యం.